హలో, నేను CS Rao. Why not Pulivendula? ఇది తరచూ అనేక వేదికల మీద విన్నాం. ఎప్పుడు 2024 ఎన్నికలకు ముందు పులివెందులతో సహా ఆంధ్రప్రదేశ్ మొత్తం స్వీప్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ లేదా కూటమి అనేటువంటి ప్రచారం చేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అనేటువంటి ఒక నినాదాన్ని ఆంధ్రప్రదేశ్ సమాజంలోకి బలంగా తీసుకెళ్లారు. సీన్ కట్ చేస్తే 2024 ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత why not Pulivendula కరెక్ట్గా లేదు, why not 175 utter flop అయింది. మరి ఇప్పుడు why not Pulivendula నినాదాన్ని వెనక్కి తీసుకుందా తెలుగుదేశం పార్టీ అంటే తీసుకోలేదు. Why not 175ని వెనక్కి తీసుకుందా వైసీపీ అంటే ఆల్రెడీ తీసేసుకుంది, 11 స్థానాలకు పరిమితం అయిపోయింది. 175 అనేది ఇంపాసిబుల్ అనేది అర్థమైపోయింది ఆ పార్టీకి. ఇప్పుడు ఏం చెప్తున్నారు, సింగిల్ నెంబర్ సింగిల్ నెంబర్ అని ప్రచారం చేస్తుంది, కానీ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి why not 175 అని చెప్పట్లా. బట్ ఇవాళకి కూడా తెలుగుదేశం పార్టీ ఏం చెప్తుందంటే why not Pulivendula అనేటువంటి కాన్సెప్ట్లో అడుగులు వేస్తుంది. దానికి మహానాడు వేదిక అయింది. కడపలో మహానాడు పెట్టారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత మొట్టమొదటిసారిగా కడపలో మహానాడు జరుగుతుంది. అక్కడ సక్సెస్ చేయడమే మహానాడుని తొలి విజయం పులివెందుల మీద, కడప జిల్లా మీద. ఎందుకంటే 2024 ఎన్నికల్లో కడపలో మొత్తం 10 అసెంబ్లీ స్థానాలు ఉంటే 7 స్థానాల్లో కూటమి ప్రభుత్వం గెలుచుకుంది. కేవలం 3 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. అదే 2019కి వచ్చేటప్పటికి 10 స్థానాలు అక్కడ ఉంటే 10 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. పైగా అత్యధిక మెజార్టీతో గెలిచారు. మరి ఆ ఓట్ బ్యాంక్ ఏమైంది, ఆ పర్సంటేజ్ ఏమైపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన మీద విసుగు చెందారు. దాంతో కడపలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చతికిలబడింది. కడపలో ఉండేటువంటి ప్రజలు లేదా పులివెందుల ప్రజలు ప్రధానంగా వైఎస్ ఫ్యామిలీకి చాలా అనుకూలంగా ఉంటారు. అది వైఎస్ ఫ్యామిలీ అడ్డా అని చెప్పి చెబుతూ ఉంటారు. మరి 2024లో చూస్తే కనుక మొత్తం తిరగబడిపోయింది. అందుకే ఇప్పుడు గెలిచినటువంటి 3 స్థానాలు కూడా లేకుండా రాబోయేటువంటి ఎన్నికల్లో 10కి 10 స్థానాలను కూటమి ప్రభుత్వం గెలుచుకోవాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క టార్గెట్. మహానాడు వేదికగా ఆయన ఇచ్చినటువంటి ప్రసంగంలో ప్రధానమైనటువంటి స్లోగన్ ఏంటంటే, వచ్చే ఎన్నికల్లో కడప జిల్లాలో ఉండేటువంటి 10 నియోజకవర్గాల్లో 10 నియోజకవర్గాల్లో కూటమి ప్రభుత్వానికి రావాలి, కూటమికి రావాలి అనేటువంటి కాన్సెప్ట్ తీసుకున్నారు ఆయన. అదే నినాదాన్ని వినిపించారు. క్యాడర్ కూడా దిశానిర్దేశం అదే చేశారు. సో రాబోయేటువంటి రోజుల్లో పులివెందులతో సహా కూటమి గెలుచుకోవాలి, ఆ స్థాయిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పనిచేయాలి అనేటువంటి అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు గారు వ్యక్తం చేశారు. యాక్చువల్గా కడప మీద అంత ఫోకస్ ఎందుకు? గతంలో ఎప్పుడు why not Pulivendula అనేది రాలేదు కదా, ఈసారి ఎందుకు వచ్చింది అనేది అనుకోవచ్చు. ఎన్నికల ముందు కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలనేటువంటి పెద్ద నినాదం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పెద్ద సవాల్ చేశారు.
అలాగే చిత్తూరు జిల్లాలో ఉండే అనేక మంది లీడర్లు కూడా కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలి అనేటువంటి ఒక ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళ ప్రయత్నాలు ఏవి కూడా సాకారం కాలేదు. చివరికి కుప్పంలో అడుగు పెట్టడానికి కూడా చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకున్నారు. అన్ని రకాలుగా అడ్డంకులు సృష్టించినప్పటికీ కుప్పంలో వరుసగా గెలుస్తూ వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. 2024 ఎన్నికల్లో కూడా భారీ మెజారిటీతో గెలుపొందారు. అదే సమయంలో పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి, why not Pulivendula అనేటువంటి కాన్సెప్ట్ తీసుకున్నారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఏపీ అధ్యక్షుడిగా ఉన్నట్టు అచ్చెన్నాయుడు గారు పదే పదే అనేక వేదికల మీద వినిపించారు ఈ స్లోగన్. అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించలేకపోయారు, కానీ ఓట్ల శాతాన్ని, మెజారిటీని తగ్గించగలిగారు. ప్లస్ రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకి 151 స్థానాలు 2019లో వస్తే 11 స్థానాలకు పరిమితం చేయగలిగారు. సో చాలా వరకు కూటమి ప్రభుత్వం తీసుకున్నట్టు why not Pulivendula success అయింది. కానీ జగన్మోహన్ రెడ్డి తీసుకున్నట్టు why not 175 అనేది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. మరి రాబోయేటువంటి రోజుల్లో కూడా why not Pulivendula అనేది సాకారం కావాలనేది కూటమి యొక్క లక్ష్యం. అది కావాలంటే తొలి కడప అక్కడి నుంచే మొదలు కావాలనేది చంద్రబాబు గారు చెప్తున్నారు. దానికి కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని చెప్తున్నారు. ప్రభుత్వ పరంగా అనౌన్స్ చేసినటువంటి అన్ని పథకాలను అమలు చేస్తాను, వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళండి అని చెప్తున్నారు. నిజమైనటువంటి లబ్ధిదారులందరికీ న్యాయం చేయండి అని చెప్పి చెప్తున్నారు. ఈ why not Pulivendula అనేటువంటి దాన్ని పూర్తి స్థాయిలో సాకారం చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధమవుతున్నారు. అందుకే ఆయన ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందని చెప్పి అనౌన్స్ చేశారు మహానాడు వేదిక మీద నుంచి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ఏంటి? మహిళలకు ఉచిత ప్రయాణం జిల్లా పరిధిలో అని చెప్పారు. ఆ రోజున జిల్లా అంటే ఉమ్మడి జిల్లాలో వేసుకోవచ్చు. ఇప్పుడు విడిపోయిన జిల్లాలు వచ్చేసి 26. కానీ ఉమ్మడి జిల్లాలని యూనిట్గా తీసుకొని ఉచిత బస్ ఇస్తామని చెప్పి ఆ రోజు అనౌన్స్ చేశారు. దాని మీద ఆర్టీసీకి సంబంధించినటువంటి యాజమాన్యం స్టడీ చేసింది. కర్ణాటకలో ఏ విధంగా అమలు చేస్తున్నారు ఉచిత బస్ ప్రయాణం, తెలంగాణలో ఏ విధంగా అమలు చేస్తున్నారు అనే దాని మీద అధ్యయనం చేసిన తర్వాత ఒక ఫైనల్ రిపోర్టు తయారైంది. ఆ ఫైనల్ రిపోర్ట్ ప్రకారమే మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కల్పించబోతూ ఉంది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. ఆ విషయాన్ని మహానాడు వేదికగా ఆయన అనౌన్స్ చేశారు. ఇక అన్నదాత సుఖీభవ, ఏడాదికి 20,000 రూపాయలు అన్నదాతకు రైతులకి ఇస్తామన్నారు. దాన్ని కూడా 3 విడతలుగా సంవత్సరానికి ఇంప్లిమెంట్ చేయబోతున్నాము. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే సహాయం అందిస్తుందో రైతులకి, అదే సమయంలో మ్యాచింగ్ గ్రాంట్ కింద రాష్ట్ర ప్రభుత్వం కూడా అందజేస్తుంది 3 విడతలుగా. సో 3 విడతలు కలుపుకుంటే 20,000 రూపాయలు వచ్చేటట్టు ఆ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి చాలా క్లియర్గా అనౌన్స్ చేశారు. ఇక తల్లికి వందనం ఆల్రెడీ అమలు చేయడానికి ఈ విద్యా సంవత్సరం నుంచి రెడీ అవుతున్నామని చెప్పారు. సో టోటల్గా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము, ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది, కాబట్టి మీరు ఈ విషయాన్ని మీరు ప్రజల దగ్గర ప్రచారం చేయండి అని చెప్పి క్యాడర్కు దిశానిర్దేశం చేశారు చంద్రబాబు నాయుడు గారు. దాంతోపాటు పార్టీలో కీలకమైనటువంటి పదవులు కూడా నిజమైనటువంటి, నికార్సైనటువంటి, చిత్తశుద్ధి కలిగినటువంటి కార్యకర్తలకే ఇస్తాము, ఫ్రెషర్స్కి లేదంటే జూనియర్స్కి ఎక్కువగా అవకాశం ఇస్తాము, ఎవరైతే పార్టీ కోసం చురుగ్గా పనిచేస్తారో వాళ్ళకే ఇస్తామని చెప్పి చెప్పారు. అలాగే ఎవరైతే అందుబాటులో ఉండరో ఎమ్మెల్యేలు లేదా మంత్రులు వాళ్ళ మీద నిఘా పెట్టాము, పార్టీని బలోపేతం చేయడానికి, ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం అనేటువంటి రెండింటిని సమాన దిశగా తీసుకెళ్తుంది కాబట్టి వీటిని ప్రజల్లోకి బలంగా పంపించాలి. బలంగా పంపించాలంటే క్యాడర్ చురుగ్గా ఉండాలి. కాబట్టి why not Pulivendula concept తోటి మళ్ళీ 2029 దిశగా పయనం అవ్వాలని చెప్పి ఒక దిశానిర్దేశం మహానాడు వేదిక మీద నుంచి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అంటే why not Pulivendula ఇంకా ఇప్పుడు లైవ్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడమే పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ లక్ష్యంగా కనిపిస్తుంది. అందుకే కడపలో మహానాడుని పెట్టారు. కడపలో మహానాడుని నిర్వహించడం, దాన్ని విజయవంతం చేయడం అంటే అది చాలా టఫ్. అలాంటిది చాలా ఈజీగా విజయవంతమైంది. అంటే రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కోట కూలిపోబోతుంది, వైఎస్ఆర్ అడ్డా మొత్తం మారిపోబోతుంది అనేటువంటి సంకేతాన్ని మహానాడు వేదిక మీద నుంచి తెలుగుదేశం పార్టీ కూటమి నేతలు ఇస్తూ ఉన్నారు. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు why not Pulivendula అనేటువంటి కాన్సెప్ట్ని ఇంకా ఆయన విడవలేదు. 94% స్ట్రైక్ రేట్ తోటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ why not Pulivendula అనేది మాత్రం ఇప్పటికీ ఉంది. సో అది రాబోయే రోజుల్లో సాకారం అవుతుందా తెలుగుదేశం పార్టీకి లేదా కూటమి ప్రభుత్వానికి లేదా కూటమికి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.